Venkatesh Trivikram combo fix అవగానే ఇదో ఫ్యామిలీ డ్రామా అనుకున్నారు. ఈ సినిమా టైటిల్స్ కూడా చాలానే లీక్ అయ్యాయి. బంధుమిత్రుల అభినందనలతో అనే టైటిల్ గట్టిగా వినిపించింది. ఈ టైటిల్ అందరికీ నచ్చింది కూడా, దాన్నే ఫిక్స్ చేస్తారనుకున్నారంతా. అయితే ఇప్పుడు త్రివిక్రమ్ ఓ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ చిత్రానికి ఆదర్శ కుటుంబం అనే టైటిల్ ప్రకటించాడు. దీంతో పాటు వెంకీ ఫస్ట్ లుక్ కూడా బయటకు వచ్చేసింది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇంటి నెంబర్ 47 AK47 అనే tag line, title logo design చూస్తుంటే ఖచ్చితంగా ఈ కథలో థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఉంటాయని అర్థమవుతోంది. ఆ సెంటిమెంట్ వదలకపోయినా గురూజీ మాత్రం ఈసారి జానర్ మార్చారు అనే కామెంట్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. 2026 వేసవిలో ఈ చిత్రాన్ని విడుదల చేయాలని చిత్ర బృందం నిర్ణయించుకుంది. అంటే మార్చి నాటికి చిత్రీకరణ పూర్తి చేయాలన్నమాట. చేతిలో 4 నెలల సమయం మాత్రమే ఉంది. త్రివిక్రమ్ జెట్ స్పీడ్ లో షూట్ చేయాల్సిందే. ఈ సినిమా కోసం ఓ ఇంటి సెట్ ని హైదరాబాద్ లో తీర్చిదిద్దారు. అందులోనే ఎక్కువ భాగం షూటింగ్ జరగనుందనే టాక్ వినిపిస్తోంది.